అందరికీ నమస్కారం. narasimha swamy యొక్క వ్రతం 2025 ఆగస్టు 1వ తేదీ శుక్రవారం narasimha vratham ఉంది. కావున ఈరోజు లక్ష్మీ నరసింహస్వామికి నల్ల ఆవాలు, మిరియాలు, తోక మిరియాలు ఈ యొక్క మూడు వస్తువులు సేకరించుకొని మరియు తులసీ దళాలతో స్వామివారిని పూజించుకొని లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం 11 సార్లు చదువుకొని మీరు పూజ చేసినప్పుడు వస్తువులు అనగా ఆవాలు, తోక మిరియాలు, మిరియాలు ఈ వస్తువులు తీసుకొని ఎరుపు రంగు వస్త్రములో వాటిని మూటగట్టి మీ ఇంట్లో బయట గుమ్మానికి వాటిని కట్టడం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా తొలగిపోయి భూత, ప్రేత, పిశాచ, బద్ధ, బ్రహ్మ రాక్షస, గాలి, ధూళి, చెడు ప్రయోగాలు ఏవైనా మీ ఇంట్లోకి రాకుండా లక్ష్మీ కటాక్షం మీకు కలిగేటట్టుగా చేస్తుంది ఈ యొక్క దినుసుల యొక్క మూట. కావున ప్రతి ఒక్కరూ సకల భయాలు తొలగిపోవడానికి ఈ యొక్క క్రియను మీరు చేసుకుంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. మరియు ఈరోజు ఈ యొక్క నారసింహ యొక్క మంత్రాన్ని మీరు భక్తి శ్రద్ధలతో చదువుకున్న సకల భయాలు మీకు తొలగిపోతాయి. ఆ మంత్రం చూద్దాం. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య పాగుం సురే. ఓం నమో భగవతే శ్రీ లక్ష్మీ నృసింహాయ సకల భయ నివారణాయ సకల శత్రు వినాశాయ సకలాపన్నివారణాయ ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ మమ సకల భయ దోష నివారణం కురు కురు స్వాహ అనేటువంటి యొక్క ఈ మహామంత్రాన్ని లక్ష్మీ నృసింహ భీషణ మంత్రం కాబట్టి ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతోటి ఈరోజు మీరు చదువుకున్నా కానీ లేదా దీన్ని రికార్డు చేసుకొని ఈరోజు దానిని శ్రద్ధగా విన్నా కానీ సకల భయాలు తొలగిపోయి లక్ష్మీ నరసింహస్వామి యొక్క కటాక్షం అనేది మీకు లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నరసింహస్వామి యొక్క వ్రతము రోజున తమకు శక్తి కొలది స్వామివారిని పూజించుకొని ఆ యొక్క పటం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని నరసింహస్వామికి ఇష్టమైనటువంటి యొక్క పదార్థం ద్రవ్యం ఏంటంటే నల్ల మిరియాలు, తోక మిరియాలు. మరి ఈ వస్తువులు కూడా తీసుకొని స్వామి దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని బెల్లం పానకం మరియు పెసరపప్పుతో చేసినటువంటి వడపప్పు స్వామికి నైవేద్యం పెట్టి మీరు తీసుకొని అందరికీ వినియోగం చేసినట్టయితే మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి స్వామి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా అందరి మీద ఉంటుంది. శుభం.